నమస్తే. So this is Ravi Prakash. ఈ ప్లేస్ వచ్చి VANYA FARMS & RESORTS అండి. నేను ఏదైతే ఫామ్ సైట్ గురించి మాట్లాడుతున్నానో ఎగ్జాక్ట్ ఈ VANYA FARMS & RESORTSకి ఆపోజిట్ ఉన్న ఫామ్ సైటే ఈ ఫామ్ సైట్. సో ఫామ్ సైట్కి ఆపోజిటే ఒక పెద్ద రిసార్ట్, ఒక ప్రీమియం రిసార్ట్. సో ఫ్యూచర్లో ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది, ఎలా డెవలప్ అవుతుంది, సో ఎంటర్టైన్మెంట్, టూరిజం పరంగా డెవలప్ అయ్యే ప్రాంతం ఉంది. సో ఫామ్ సైట్ ఎక్స్పీరియన్స్ కావాలి అనుకునే ఇన్వెస్టర్స్కి అయితే మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అండ్ ఇప్పుడు మన ఫామ్ సైట్లోకి ఎంటర్ అవుతా ఉన్నాము. ఇది జయదేవ్ గార్డెన్స్. సో ఈ జయదేవ్ గార్డెన్స్లో నుంచి మన వెంచర్లోకి ఎంటర్ అవుతాము. సో you can see ఎగ్జాక్ట్గా ఫామ్ సైట్కి ఎలాంటి అట్మాస్ఫియర్ కావాలో అలాంటి గ్రీన్ అట్మాస్ఫియరే ఇక్కడికి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఎంట్రన్స్ అయితే బిగ్ రోడ్ ఇచ్చారు. సో మిడిల్లో డివైడర్ ఉంది, మీరు చూడొచ్చు. సో లాట్ ఆఫ్ గ్రీనరీ అండి. రోడ్డు కూడా బిగ్గర్ రోడ్డే, టూ రోడ్స్ మిడిల్లో ప్లాంటేషన్ ఇవ్వటం జరిగింది. సో శంకరపల్లికి నియర్ ఉన్నాము. సో రోడ్స్ అయితే బిగ్ రోడ్స్ ఇచ్చారు. ఈ కాంపౌండ్ వాల్ కనిపిస్తుంది మన ఫామ్ వెంచర్. సో ఫ్రంట్ వచ్చేది జయదేవ్ గార్డెన్స్, నెక్స్ట్ ఈ ఫామ్ లేఅవుట్. సో దీనికి మల్టిపుల్ ఎంట్రన్సెస్ కూడా ఉన్నాయి ఫామ్ లేఅవుట్కి. ఒకటి జయదేవ్ గార్డెన్స్ నుంచి, అలాగే మీకు ఇంకో ఎంట్రన్స్ చూపించాను కదా, వన్యా ఫార్మ్స్కి ఆపోజిట్ ఉన్న ఎంట్రన్స్ ఒక ఎంట్రన్స్. సో టూ ఎంట్రన్సెస్ అనమాట. సో చూడొచ్చు మీరు ఫామ్ వెంచర్ ఎలా ఉంది అనేది. సో శంకరపల్లి నుంచి అయితే డీసెంట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. అలాగే వెంచర్లో కూడా డీసెంట్ ప్లాంటేషన్, బిగ్గర్ రోడ్స్ ఉన్నాయి. సో ప్లాంటేషన్ కూడా చాలా బిగ్గర్ ప్లాంటేషన్. సో కొంతకాలం అవుతుంది కదా ఈ వెంచర్ డెవలప్ చేసి, సో ట్రీస్ కూడా పెద్ద ట్రీస్ అవటం జరిగింది. సో రైట్ సైడ్ మీకు కనిపిస్తుందంతా క్లబ్ హౌస్, ఈ venture related club house. So మన వెంచర్లోనే ఒక క్లబ్ హౌస్ ఉంది. అలాగే అటాచ్డ్గా ఫార్మ్స్ అండ్ ఒక రిసార్ట్ కూడా ఉంది. మన వెంచర్కి అటాచ్డ్గా ఉన్న రిసార్ట్ మీరు చూస్తూ ఉన్నారు కదా.
సి అండి, ఈరోజు మనం శంకర్పల్లికి
శంకర్పల్లి నుంచి ఆరు కిలోమీటర్లు.
లో ఉన్న చందప్ప విలేజ్లో ఉన్నాము. చందప్ప విలేజ్లో ఉన్న ఒక ఫామ్ వెంచర్ ఇది. Farm land, farm site, old venture అనుకోండి. సో ఈ వెంచర్ సరౌండింగ్స్ చూస్తే నవ్య రిసార్ట్స్ మన వెంచర్కి అటాచ్డ్గానే ఉంది, కనిపిస్తానే ఉంది. అలాగే జయదేవ్ గార్డెన్స్ నుంచి ఈ వెంచర్లోకి ఎంటర్ అవుతాము. శంకరపల్లి నుంచి తీసుకుంటే చాలా decent connectivity, maybe fifteen to twenty minutes travel time ఉంటుంది. టువర్డ్స్ చేవెళ్ళ మనం ట్రావెల్ చేస్తాము. సో ఈ ఫామ్ వెంచర్లో six hundred square yards plot అండి. మీరు చూస్తున్న plot, plot number ten, six naught five square yards, five guntas. This plot is for resale. So farm venture, మంచి farm venture, that too near Shankarpally. Invest చేయాలి, ఒక మంచి ఫామ్ ఎక్స్పీరియన్స్ కావాలి అనుకునే వాళ్ళకి వీకెండ్ హోమ్ కన్స్ట్రక్ట్ చేసుకోవటానికి కావచ్చు, లేదంటే వీకెండ్ ఫ్యామిలీతో స్పెండ్ చేయటానికి రికమెండబుల్ వెంచర్ అండి. Because శంకరపల్లికి నియర్, అలాగే టువర్డ్స్ చేవెళ్ళ ట్రావెల్ చేస్తాం, టువర్డ్స్ వికారాబాద్ ట్రావెల్ చేస్తాము. ఫామ్ సైట్స్కి పేరుగాంచింది ఈ ప్రాంతం. అలాగే క్లబ్ హౌస్ ఫెసిలిటీ కూడా ఉంది ఈ వెంచర్లో, పక్కకే రిసార్ట్ ఉంది. సో ప్యూర్లీ మీకు ఒక ఫామ్ ఎక్స్పీరియన్స్ కావాలి అనుకుంటే this is the best place. అలాగే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ హారిజాన్ పెట్టుకుంటే మీ ఇన్వెస్ట్మెంట్ మీద మంచి రిటర్న్స్ రీప్ చేసుకునే అవకాశం కూడా ఉంది. So the best farm venture అండి, టైటిల్ క్లియర్ ఉన్న ఫామ్ వెంచర్. సో ఎవరైనా ఫామ్ లవర్స్ ఉంటే, ఫామ్ సైట్ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తుంటే జస్ట్ రీచ్ అవుట్ అండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. నా నెంబర్ వచ్చి nine one double three seven two double eight double eight అండి. ఈ ప్లాట్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. డీటెయిల్స్ అన్నీ నేను మీకు షేర్ చేస్తాను. Thank you.